ఉంది కాబట్టి, మబ్బుగా ఉంది కనుక ఇదిగో వర్షం వస్తుంది, గాలివాన వస్తుంది అని చెప్తున్నారు. మీకు ఈ విషయాలు జనరల్గా కొంత విషయం తెలుసు, కానీ మీ ఆత్మీయ నాలెడ్జ్ మీకు ఎందుకు లేదు, వివేకం ఎందుకు లేదు అంటున్నాడు ప్రభు అక్కడ. మీరు ఆకాశ వైఖరి వివేచింపనెరుగుదురు. ఆకాశంలో మార్పులు వస్తే మబ్బులు వచ్చాయి, ఇదిగో వర్షం పడే అవకాశం ఉంది, ఇంటి మీదకి వెళ్ళి బట్టలు తీసురా అని పరుగులు తీస్తూ ఉంటారు. బయట పెట్టినవన్నీ వస్తువులు లోపల పెట్టుకుంటారు. ఈ వైఖరి మీకు తెలిసినప్పుడు దేవుని కాలాలు ఎందుకు నువ్వు తెలుసుకోవట్లేదు? ఆ వివేకం ఏమైపోయింది అంటున్నాడు. అంటే దేవుని రాకడ సమీపిస్తుంది, మనమంతా సిద్ధపడాల్సిన అవసరం ఉంది. ఏమంటే ఎప్పుడైనా ఇలాంటి ప్రమాదాలు జరిగాయా? ప్రపంచమంతా నీటి ప్రళయంతో కొట్టుకుపోయిన దినం ఎప్పుడైనా జరిగిందా చెప్పండి? ఏ కాలంలో జరిగింది? నోవహు కాలంలో. ప్రపంచంలో అందరూ కొట్టుకుపోయారు. ఎంతమంది రక్షించబడ్డారు చెప్పాలి?
8 మంది.
ఎనమడుగురు, 8 మంది మాత్రం రక్షించబడ్డారు. వారు ఎలా రక్షణ పొందారు? కాలాలు ఎరిగారు. దేవుడు చెప్పిన సమయ ప్రకారంగా ఆ వాడలోకి రమ్మంటే వెళ్ళారు. వాడు సిద్ధపరచుకోమన్నప్పుడు దేవుని మాటకు లోబడిన నోవాహు, ఆయన భార్య, ఆయన కుమారులు, ఆయన కోడండ్రు, వీళ్ళంతా దేవుని మాటకు లోబడ్డారు. లోబడిన వాళ్ళందరూ సేఫ్గా రక్షణ పొందారు. లోబడిన వారందరూ కూడా జలప్రలయానికి కొట్టుకుపోయారు. వాళ్ళు ఊహించలేదు అంత పెద్ద జలప్రలయం వస్తుందని. 40 రాత్రింపగళ్ళు వర్షం ఎడతెరిపి లేకుండా కురిసిందట. ఆకాశపు తూములు తెరుచుకొని పైనున్న ఒక సముద్రం కూడా కిందకు వచ్చిందట. భూమి మీద ఉన్న సముద్రం సునామీ వలె ముంచుకొని భూమి మండలం మీదకి వచ్చింది. పెద్ద పెద్ద పర్వతాల సైతము 9 మూరలు, 15 మూరల లోతులోకి వెళ్ళిపోయాయి. అంటే పర్వతాల మీద నీళ్లు నిలిచాయి. అంత పెద్ద భయంకరమైన ప్రళయం మానవ జాతికి వచ్చింది. గజీతగాళ్ళు కాదు. 40 రోజులు రాత్రింపగలు వర్షం పడుతూ తినడానికి తిండి లేకపోతే ఎవరు బతుకుతారు చెప్పండి? పెద్ద పర్వతాలే మునిగిపోయి వాటి మీద నీళ్లు 9 మూరల పైన నిలబడ్డాయంటే ఎవరిని మిగలరు? ఎవరు మిగలలేదు, అందరూ పోయారు. 8 మంది మాత్రం రక్షణ పొందారు. ఈ 8 మంది దేవునికి లోబడ్డారు, దేవుని స్వరానికి లోబడ్డారు, కాలాలు తెలుసుకున్నారు. ఈరోజు ప్రపంచమంతటా ఒక మబ్బులాగా కమ్ముకుంది పాపం. మీకు తెలుసా? భయంకరమైన పాపలోకం ఈ లోకం, భయంకరమైన లోకం. క్రూరమైన తోడేళ్ళు, క్రూరమైనటువంటి చీడ పురుగులు, క్రూరమైన మృగాలు వంటి లోకం ఈ లోకం. దినదినము అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ఎప్పుడైనా మీరు సీడ్లెస్ ద్రాక్షలు చూసారా? సీడ్లెస్ గ్రేప్స్ చూసారా? సీడ్లెస్ గ్రేప్స్ వినలేదా? మీరు తింటుంటే అందులో ఏముండదు, విత్తనాలు ఉండవు. సీడ్లెస్ అంటే దేవుడేమో విత్తనములు గల పండ్లను తినమని దేవుడు చెప్పాడు ఆది కాండంలో. When God created, God said you should take seed, the fruit which has seed. నువ్వు తినే ఫ్రూట్కి ఏముండాలి? విత్తనం ఉండాలి.
ఇప్పుడు మనోళ్ళంటే తేలిగ్గా తినొచ్చండి అని చెప్పి మోడిఫైడ్ చేసి అంత స్వీట్గా ఉండాలి. దానిమ్మ పండు ఎప్పుడు అంత స్వీట్ ఉండదు. దేవుడు చేసిన ఒరిజినల్గా ఉన్నవి కొంచెం వగరగా ఉంటాయి, ఆరోగ్యానికి మంచిది. వీళ్ళు తయారు చేసింది మోడిఫైడ్ తీయగా ఉంటుంది, షుగర్ వేసి పెట్టినట్టు. ఇప్పుడు వచ్చే మామిడి పళ్ళు కూడా తీయగా ఉంటాయి. అరటిపళ్ళు ఒకప్పుడు ఉండేటువంటి అరటిపళ్ళు పెద్ద పెద్ద విత్తనాలు ఉండేవి, వాటిలో సీడ్లు ఉండేవి, అందుకే ఒకేసారి తినలేకపోయేవాళ్ళు. ఇప్పుడు అడవి ప్రాంతానికి వెళ్తే అలాంటి అరటిపళ్ళు మీకు కనిపిస్తాయి. ఇక్కడ మీరు వాటర్ మిలన్ చూస్తున్నారు విత్ సీడ్. ఈ పక్కనే ఉంది సీడ్లెస్, అంటే విత్తనం లేకుండా మనుషుడు ఇష్టపడి మరి వాటిని తయారు చేసుకుని తింటున్నాడు. అంటే విత్తనం ఉండకూడదు అన్నది సాతాను ఉద్దేశం, విత్తనం ఉండాలన్నది దేవుని ఉద్దేశం. దేవుని ఉద్దేశానికి లోబడాలి, సాతాను ఉద్దేశాలు మనం నెరవేర్చకూడదు అని చెప్పి ఇప్పుడు సీడ్లెస్ ఇంట్లో ఉన్నాయి కాబట్టి పారేద్దామని పారేయకండి, దెయ్యాలని అనుకోకండి, తింటే తినండి. కానీ దేని వెనకున్నటువంటి రహస్యాన్ని చెప్తున్నాను. అపవాది ముందు మనుషుల్ని జంతువుల్ని అలా మార్చుకుంటూ వస్తున్నాడంటే వాళ్ళ మనసుల్లోకి మార్పులు తెచ్చే విధంగా సీడ్లెస్ తినండి, సీడ్లెస్ తినండి అంటున్నాడు. తర్వాత తర్వాత ఇప్పుడు మనుషుల్ని పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, పిల్లల్ని కనొద్దు, తర్వాత మగాళ్ళు మగాళ్ళు చేసుకోండి అంటే ఇంకా సీడ్ ఉండదు, వాడికి ఇంకా పిల్లలు పుట్టేది ఉండదు. ఆడవాళ్ళు ఆడవాళ్ళు చేసుకోండి. అక్రమమైన అంధకారమైనటువంటి చీకటి లోకం చూసారా? అపవాది దేవుడు పెట్టిన నేచర్ని పూర్తిగా తిరగరాసి, దేవుడు పెట్టిన విధానాన్ని తప్పించి, మనుషుల ద్వారానే తప్పు చేసి వీళ్ళ వేళ్లతో వీళ్ళ కళ్ళలో పొడవాలి అన్నది వాడి ఉద్దేశం. కాబట్టి మనిషి తెలియకుండానే మాయలో పడి, సాతాను మాయలో పడి దేవుడు ఏదైతే వద్దన్నాడో, దేవుడు దేన్ని అసహించుకుంటున్నాడో దాన్నే మనుషుల ద్వారా చేయించి అందులోనే ఏదో రహస్యం దాగున్నట్టుగా ప్రేరేపించి వారందరినీ అంధకారంలోకి నెట్టివేసిన తర్వాత వీళ్ళందరూ సస్తే నరకానికి వెళ్తారని వాడికి బాగా తెలుసు. కాబట్టి మోసగాడైన అపవాది ప్రపంచం అంతటిని మోసగిస్తూ ఉంటే కళ్ళు మూసుకొని కూర్చోవద్దు. నేడు మనం వింటున్న వార్తల్లో అనేక విషయాలు, మనం చూస్తున్న లోక విషయాలు, లోకంలో మన చుట్టూ గమనిస్తున్నవన్నీ కూడా దైవ సంబంధమైనవి తక్కువ, సాతాను సంబంధమైనవి ఎక్కువ.
ఎక్కువ.
ఆ దినాల్లో కూడా 8 మంది రక్షించబడి మిగిలిన వారందరూ జలప్రళయాన్ని కొట్టుకుపోవడానికి, దేవుని కోపానికి గురవడం గల కారణం వారంతా చెడుతనాన్ని ప్రేమించారు. ఏది చెడో దాన్ని ప్రేమించారు, ఏది అసహ్యమైనదో దాన్ని ప్రేమించారు, ఏది ఇష్టపడకూడదో దాన్ని ఇష్టపడ్డారు, విచిత్రమైన విషయాల్లోకి వెళ్ళారు. కాబట్టి దేవుని కోపానికి గురయ్యారు, మొత్తం కొట్టుకుపోయారు. ఇప్పుడు వచ్చేటువంటి కాలంలో మొత్తం అగ్నితో ఆహుతవుతుందట. అగ్నికి ప్రపంచం మొత్తం కాలి బూడిదవుతుందట. అది రాబోతుంది. దానికి ముందు సంఘం ఎత్తబడుతుంది. సంఘం ఎత్తబడే సమయాన్ని మనం గుర్తించాలి. కాలాలను గుర్తించమంటున్నాడు. విశ్వాసులారా, మనం ఎత్తబడే టైం సమీపిస్తుంది. సంఘం ఎత్తబడే సమయం సమీపిస్తుంది. ప్రార్థనలో ఉండండి, వాక్యంలో ఉండండి, భక్తి కలిగి జీవించండి. ఉద్యోగం చేస్తున్నారా? భక్తిని వదిలిపెట్టద్దు, భక్తి కలిగి ఉద్యోగం చేయి. ఉద్యోగం వెతుకుతున్నావా? భక్తితోనే ఉద్యోగం వెతుకు, ప్రార్థన చేయి. వివాహము భక్తి ముందు, రక్షింపబడిన తర్వాత విశ్వాసమూలంగా నీ పిల్లల కొరకు, నీ కుటుంబం కొరకు ఏదన్నా సంపాదించు. దేవుని బిడ్డలు 6 దినాలు సంపాదించాలట. ఒకసారి 6 వేలు చూపించండి. 6 దినాలు ఏం చేస్తుండాలి?
కొంచెం గట్టిగా చెప్పాలి.
సంపాదించాలి.
సంపాదించాలంటే 6 దినాలు. ఏడవ రోజు ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి. క్రొత్త నిబంధన ప్రకారంగా ఆదివారం దేవుని సన్నిధిలో, ఆదివారం చర్చిలో ఉండాలి, ప్రార్థనలో ఉండాలి, విశ్రాంతి తీసుకోవాలి, బాడీకి రెస్ట్ ఇవ్వాలి, ప్రార్థనలో ఉండాలి, వాక్యం చదవాలి, స్తుతించాలి. రాబోయే సోమవారం నుండి మళ్ళా శనివారం వరకు దేవా నీ కృప నాకు ఇవ్వు, నీ కాపుదలు మాకు దయచేయి. మేము వాహనాల్లో బయటకు వెళ్తున్నప్పుడు నీ కాపుదలు కావాలి. ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు మాకు ఆ జ్ఞానం, వివేకం దయచేయండి. ఒకవేళ మేము ఉద్యోగం, చదువులో లేదా ఏదైనా పనులు చేస్తుంటే స్మార్ట్గా వర్క్ చేయడానికి తెలివి, బుద్ధి, జ్ఞానం మాకు దయచేయండి. మనలో సోమతరం తీసివేయండి, అనారోగ్యం పాలు కాకుండా కాపాడండి. ఈ రాబోయే వారమంతా కూడా నీ రెక్కల చాటున మమ్మల్ని కాపాడండి. భయంకరమైన ప్రమాదాలు జరుగుతున్న ఈ దినాల్లో, క్రూరమైన దినాల్లో మేము నిర్లక్ష్యంగా ఉండకుండా మేము బాగుండి ఇతరులు కూడా బాగుండాలని ప్రార్థన చేసుకుని, మీ పిల్లలు స్కూల్కి వెళ్తుంటారు, కాలేజీకి వెళ్తుంటారు, మీరు ఉద్యోగాలకు వెళ్తుంటారు. మీ కుటుంబాల చుట్టూ దేవుని కంచి ఉండాలి. మీ పిల్లల చుట్టూ త్వరగా చెప్పాలి, ఇంకా గట్టిగా.
దేవుని కంచె ఉండాలి. దేవుని కంచె ఉండాలి.
సంఘ బిడ్డల చుట్టూ, మన పెద్దల చుట్టూ, చిన్నవారు పెద్దవారు మనందరి మార్గంలో దేవుని కాపుదలు ఉండాలని ఎంతమంది ఆశపడుతున్నారు?
దేవుని కంచె ఉండాలి. దేవుని కంచె ఉండాలి.
చేయొద్దండి. ఆమేన్. మరి 6 దినాలు కష్టపడమని చెప్పావుగా ప్రభా, ఎలా కష్టపడాలి, ఏ విధంగా సంపాదించాలో కూడా జ్ఞానం ఇమ్మని మనం అడగాల వద్దా?
అడగాలి.
ఏంటి చెప్పండి?
అడగాలి.
అడగండి, జ్ఞానం అడగండి. మీ కాళ్ళ మీద మీరు నిలబడడం కూడా నేర్చుకోండి. ఉద్యోగం పోతే సతికిల పడినట్టు ఉండకూడదు. నెక్స్ట్ మరొకటి తయారు చేసుకొని మరొక విధంగా నిన్ను పోషించుకునే మార్గం కూడా నీకు తెలిసి ఉండాలి. ఆ జ్ఞానాన్ని దేవుడు ఇస్తాడు. ప్రార్థించు, ప్రార్థించు, ప్రయత్నించు. మరొకసారి చెప్పండి.
ప్రార్థించు, ప్రయత్నించు.
ఉద్యోగం పోతే ఇంకా దిక్కు ఏంటి, గాలిపటం తాడు తెగిపోయిన గాలిపటంలాగా నేను ఎక్కడ పోయి పడతానో తెలియదు, ఏమైపోతాను. No, no, no. దేవుని బిడ్డ, నువ్వు అన్ని ఎరిగిన వ్యక్తిగా ఉండాలి, నువ్వు వివేచించే వ్యక్తిగా ఉండాలి. రాబోయే దినాల్లో అన్నిటినీ ఎదుర్కొనేటువంటి సామర్థ్యం దేవుడు నీకు దయచేయాలి. Prepare your self అనండి ఒకసారి.
Prepare yourself.
మరొకసారి గట్టిగా.
Prepare yourself.
మనం సిద్ధపడి ఉండాలని చెప్పండి పక్క వాళ్ళకి.
మనం సిద్ధపడి ఉండాలి.
ప్రభు రాకడి కొరకు సిద్ధపడాలి.
ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి.
క్రీస్తులో ఎదిగి వర్ధిల్లాలి, ఆత్మీయంగా బలపడాలి, ఆర్థికంగా ఏది ఇలా చూపించండి, ఆర్థికంగా కూడా ఏమవ్వాలి?
క్రీస్తులో ఎదిగి వర్ధిల్లాలి, ఆత్మీయంగా బలపడాలి, ఆర్థికంగా ఆర్థికంగా కూడా వర్ధిల్లాలి, బలపడాలి.
బలపడాలి. ఆమేన్.
ఆమేన్.
ఏదో 100 మందిని పోషించే సామర్థ్యం కావాలని వారు చేయొద్దండి. అడగండి దేవుణ్ణి, ప్రభువా ఈ చేతులు కష్టార్జితం 100 మందిని పోషించగలిగే సామర్థ్యం నాకు కావాలి దేవా అని అడుగు. దేవుడు ఇవ్వలేడా?
ఇస్తాడు.
ఆ జ్ఞానం ఆయన దగ్గర లేదా?
ఉంది.
ఉంది. అడిగితే దేవుడు నీకు మార్గం సరళం చేస్తాడు. ప్రార్థించు, ప్రయత్నించేయి. త్వరగా రాసుకుని ఈ మాటలు చెప్పి నేను ముగిస్తాను. Recognizing the urgency of the moment. Hebrews chapter 3 verse 13 to 14, 13 and 14, 2 Corinthians chapter 6 verse 2.
హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13, 14 వచనాలు, 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం. ఏదైతే సమయం ఆపత్కాలంగా ఉంటుందో దాన్ని మనం గుర్తించాలి.
We should recognize what is happening.
ఏం జరుగుతుందో మనం గుర్తించాలి.
Be prepared.
సిద్ధపాటు కలిగి ఉండాలి.
Second,
రెండవది,
Putting aside deeds of darkness, Colossians chapter 3 verse 5 till 8, 1 John chapter 2 verse 15 and 16.
కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం 5 నుంచి 8 వచనాలు, మొదటి యోహాను రాసిన పత్రిక రెండవ అధ్యాయం 15 నుంచి 16 వచనం. చీకటి కార్యాలని దూరపరుచుకోవాలి.
అనండి ఒకసారి, చీకటి కార్యాలన్నీ దూరంగా ఉండాలి.
చీకటి కార్యాలన్నీ దూరంగా ఉండాలి.
ఒకవేళ యేసు ప్రభు వారు ఈ మధ్యాహ్నం వస్తున్నారు అని తెలిస్తే, ఈ మధ్యాహ్నం 1 గంటకు వస్తారు, సంఘం వెళ్ళిపోద్దని తెలిస్తే మీరు ఏం చేస్తారు చెప్పండి? గట్టి చెప్పాలి. ఏమి తినాలని చూస్తారా? ఏమి ఒప్పుకోవాలని చూస్తారా?
ఒప్పుకోవాలి.
ప్రభువా, నన్ను క్షమించు దేవా, ఎవరి మీద కక్ష కోపం ఉంటే తీసుకెళ్ళనన్నావుగా, అందరిని క్షమిస్తున్నాను ప్రభువా. శత్రువులందరినీ ఏం చేస్తున్నాను? క్షమిస్తున్నాను ప్రభు. పొరపాట్లు ఉంటే
క్షమిస్తాను.
ప్రభు నన్ను క్షమించు, ఇతరులను కూడా క్షమించు, నా ఇంటి వాళ్ళందరినీ క్షమించు. ఒకవేళ రేపు ఉదయకాలం ప్రభు వస్తున్నాడంటే ఇంటికి వెళ్ళాక మీరు ఏమైనా సదురుతారా? గట్టిగా చెప్పండి, సదురుతారు. ఇంట్లో ఒకవేళ దేవునికి ఇష్టం లేని మ్యాగజైన్స్ ఉన్నాయనుకోండి, ఏం చేస్తారు? తీసి పారేస్తారు. టీవీ ఛానల్స్ చూస్తున్నట్లయితే వ్యర్థమైన సీరియల్, ఆ కన్నీరు ఈ కన్నీరు ఏట్లో కన్నీరు ఆపేస్తారు. ఆ తర్వాత సినిమాలు చూసేవాళ్ళు ఏం చేస్తారు? వద్దు ప్రభా, సినిమా వద్దు ప్రభా, ప్రభా, ఎందుకంటే ఏసే వస్తున్నాడని తెలిసింది కాబట్టి. చూడాలనుకుని ట్యూన్ చేసుకున్నప్పుడు కూడా వద్దు బాబు, కేబుల్ టీవీ కట్ చేయి, కట్ చేసేయి, ఎందుకంటే రేపు తెల్లారి ఏసే వస్తున్నాడు. సో చాలా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తావు. అత్తతో మాట్లాడిన కోడలు ఏం చేస్తుంది? అత్తయ్య గారు ఎలా ఉన్నారు, టీ తీసుకుంటారా? ఎందుకంటే రేపు మార్నింగ్ ప్రభు వస్తున్నాడు, ఆయన వదిలేస్తే మన పరిస్థితి ఏంటి? భయంకరమైన శ్రమల కాలంలోకి వెళ్ళిపోతాం. ఈసారి వచ్చేది జలప్రలయం కాదు, అగ్నితో పరీక్ష మానవ జాతికి రాబోతుంది. భయంకరమైన పరిస్థితులు రాబోతున్నాయి భూమి మీదకి. అందువలన మనమంతా సిద్ధపాటు కలిగి ఉండాలి. పెద్దలారా సిద్ధపడండి, చిన్నలారా సిద్ధపడండి, యవనులారా సిద్ధపాటు కలిగి ఉండండి. భయముతో కాదు, దేవుని పట్ల ప్రేమతో. ప్రభు ఈరోజు ఇలా వస్తే ఏసై వైపు చేతులెత్తి thank you Jesus అని అనుకున్న వారి చేతులు పైకెత్తండి.
హల్లెలూయా.
ప్రభు, హే ప్రభు వచ్చేస్తున్నాడంట, నేలో ఇంకా అబద్ధాలు ఉన్నాయి, ఇంకా నేను ఒప్పుకోవాలి అన్నట్లయితే వాడు భయపడి పారిపోతాడు. పారిపోయే వాళ్ళ లెక్కలో కొందరుంటే ప్రభుని ఎదుర్కొనే వారి లెక్కలో కొందరుంటారు. నువ్వు ఎదుర్కొనే వారి లెక్కలో ఉండాలంటే ఎప్పటికప్పుడే కడిగేసుకో, యేసు రక్తంలో కడగబడు, పరిశుద్ధతను ప్రేమించు, దేవునికి ఇష్టంగా బ్రతుకు. ఏమన్నా మార్చుకోలేదంటే మార్చుకోవడానికి ప్రయత్నం చేయి, నీ జీవితం ధన్యం అవును గాక.
ఆమేన్.
ఏమన్నా ఒప్పుకోవాల్సి ఉంటే ఇప్పుడే ఒప్పుకోండి. ఎప్పుడు మనం కన్ను మూస్తూ ఆయన రాకడెప్పుడో తెలియదు, మన పోకడెప్పుడో తెలియదు అనండి ఒకసారి.
ఆయన రాకడెప్పుడో తెలియదు, మన పోకడెప్పుడో తెలియదు.
కొంచెం గట్టిగా.
ఆయన రాకడెప్పుడో తెలియదు, మన పోకడెప్పుడో తెలియదు.
కాబట్టి ఆయన రాకడకు ముందు సిద్ధపడదాం. ఒకవేళ మన పోకడొస్తే సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఆయన యొద్దకే వెళ్ళిపోదాం. Praise the Lord.
చదువుదాం, తర్వాత మాట చదివి ప్రార్థన చేసుకుందాం. మూడవదిగా clothing ourselves with the Christ, Galatians chapter 3:27, Ephesians chapter 4 verse 20 to 24.
గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం 27 వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం 20 నుంచి 24 వచనం. మూడవది, క్రీస్తును ధరించుకున్న వారమై మనం ఉండాలి.
క్రీస్తును ధరించుకోవడం అంటే క్రీస్తు యొక్క వాక్య ప్రకారంగా జీవించడానికి ప్రయత్నం చేయండి. 100% నీ వల్ల కాకపోతే నీ వల్ల అయినంత వరకు చేయి, మిగిలింది ప్రభుకు అప్పగించు. మీ బాబు మీ పాపని నానా బ్యాగులు తీసుకురమ్మన్నారు. మోయగలిగిన బ్యాగులా మోయలేని వాటిని కూడా తెమ్మన్నారా?
మోయగలిగినవి.
గట్టిగా చెప్పండి.
మోయగలిగినవి.
అసలు తేకుండా అక్కడ నిలబడ్డాడు అనుకోండి, ఏమంటారు మీరు? సోమరి, పనికి మాలినోడా, హెలో చెల్లి తీసుకొస్తుంది, నువ్వు తీసుకురాలేవా? నేను నువ్వు మోయగలిగిన బ్యాగ్ తీసుకురా, మోయలేని దాన్ని నేను తీసుకొస్తా. మోయలేని దాన్ని నువ్వు తీసుకురా నాకల్లా, మోయగలిగిన దాన్ని నువ్వు తీసుకురా. అలాగే దేవుని మాటలు నువ్వు ఎన్ని చేయగలవో, ఎన్ని పాటించగలవో అవి చేయి. పాటించగలిగే శక్తి మనకి ఇవ్వలేదు దేవుడు?
ఇచ్చాడు.
ఏంటి చెప్పండి?
ఇచ్చారు.
ఇచ్చాడు, మనం చేయగలుగుతాం. ఉదయకాలం లేచి ప్రార్థన చేయాలనుకున్న వాళ్ళ చేతుల పైకి దేవునికి స్తోత్రం చెప్పండి. రేపు ఉదయకాలం 4 గంటలు లేచి ప్రార్థన చేసిన వారికి 5,000 రూపాయలు ఇస్తారు గవర్నమెంట్ అనౌన్స్ చేసింది అనుకోండి, ఏం చేస్తారు చెప్పండి? ప్రార్థన చేయనోడు కూడా లేచిపోయి ప్రభు మరి నాయన చేతుల కిందకి రావు, ప్రార్థన చేస్తూనే ఉంటాడు. ఎందుకని అంటే 5,000 విలువ తెలుసు కాబట్టి ప్రార్థన చేయాలనుకుంటున్నాం. అరే 5,000 కన్నా కోట్ల రూపాయల కన్నా విలువైంది ప్రార్థన, దేవుని సన్నిధి, దేవుని సన్నిధిలో ప్రార్థించుట. అందుకే అది తెలిసిన యోబు ప్రార్థన చేశాడు. తెల్లారు లేచి తన పిల్లలతో, యవన కాలంలో ఉన్న యవన కుమారులతో ప్రార్థన చేయించాడు. హన్నా ప్రార్థన చేసింది, సమూయేలు ప్రవక్త ప్రార్థించాడు, భక్తులందరూ ప్రార్థించారు, జకరియా ప్రార్థించాడు, ఎలిజబెత్ ప్రార్థన చేసింది, అన్ని వయసుల వారు ప్రార్థన, దానియేలు ప్రార్థించాడు, దావీదు ప్రార్థన చేశాడు. రాజులుగా ప్రార్థించారు, రిక్షా దొక్కే వాళ్ళుగా ఉన్నవాళ్ళు ప్రార్థన చేశారు, లేని వాళ్ళు ప్రార్థించారు, ఉన్నవాళ్ళు ప్రార్థించారు, శ్రమల్లో ఉన్నప్పుడు ప్రార్థించారు, సంతోషంగా ఉన్నప్పుడు కూడా ప్రార్థన చేశారు.
ప్రార్థించారు.
ప్రార్థన మన జీవితంలో ఒక అలవాటుగా మారిపోవును గాక.
ఆమేన్.
The saving souls for God's kingdom, Matthew chapter 28 verse 18 to 20, Mark 16:15, Luke chapter 19 verse 10.
నాలుగవది, దేవుని రాజ్యము కొరకు ఆత్మలు రక్షించే వారికి మనం ఉండాలి. మత్తయి సువార్త 28వ అధ్యాయం 18 నుంచి 20 వచనాలు, మార్కు సువార్త 16వ అధ్యాయం 15 వచనం, లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 22వ వచనం.
ఇందులో నశించిపోతున్న ఆత్మను రక్షించుటలో మీ దాసుడు వెళ్తున్నాడా?
ఎస్.
గట్టి చెప్పండి.
ఎస్.
వారితో మీరు నిలబడడం మీకు మేలేనా?
మేలే.
మనము సంఘాలుగా పరిచర్యలు చేస్తూ ఆత్మలు నశించిపోయి ఆత్మలు రక్షించాల్సిన బాధ్యత దేవుడు మనకి ఇచ్చాడా?
ఇచ్చాడు.
ఆ రోజు నోవాకి ఏమిచ్చాడు? అయ్యలారా వాడలోకి రండి అని ప్రసంగం చేయమన్నాడు. మీకే కాదురా వాడా, ఎవరెవరు నా మాట మాట్లాడితే మాట వింటే వాళ్ళకు కూడా ఇద్దాం అవకాశం అన్నాడు దేవుడు. ఆయన ప్రసంగాలు చేశాడట, రండి బాబు రండి అని. ఎవడు వినలేదు. విన్న వాళ్ళు లోపలికి వచ్చారు, వినని వాళ్ళు బయట విడవబడ్డారు. ఈరోజు మన బాధ్యత, మన బంధుమిత్రులు అడిగాం, రిలీజియస్ ప్రోగ్రామ్స్కి ఎఫ్ఎం రేడియో ఇవ్వము అన్నాడు మనోడు.
దేనికి ఇస్తావని అడిగా. ఎంటర్టైన్ ప్రోగ్రామ్కి ఇస్తాం. అంటే ఏంటి? సినిమా పాటలకి ఇస్తాం, చెత్త మాటలకు ఇస్తాం. ఏం చెత్త మాటలు ఎంటర్టైన్ అంటే, 9వ తరగతి పిల్లోడు ఫోన్ చేస్తున్నాడు. ఎక్కడ, నీ పేరేంటి? ఊరు పలానా ఊరు. ఓకే, ఎంతమంది మీ ఇంట్లో? నలుగురు. నాన్న ఏం చేస్తాడు? కూలి పని చేసుకుంటాడు. మరి నువ్వేం చేస్తున్నావు? ప్రేమలో పడ్డావా లేదా? ఇంకా పడలేదా ప్రేమలో? దెయ్యం. ఈ దెయ్యం గాడు ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? రేడియో స్టేషన్ నుండి 9వ తరగతి పిల్లోడిని ఎందులో పడమంటున్నాడు? ఏంటి చెప్పండి? వీడు చదువుకుంటున్నావా, నీకు ఏ సబ్జెక్టులో వీకున్నావు, మ్యాథ్సా సైన్సా, నువ్వు బాగా చదువుకోరా బాబు అని చెప్పకుండా ప్రేమలో పడలేదు అప్పుడే, ఇంకా లేట్ అయిపోయిందే అంటున్నాడు వీడు. ఇలాంటి దౌర్భాగ్య కార్యక్రమాలకి ఏమిస్తారట?
పర్మిషన్.
ఏంటి చెప్పండి? పర్మిషన్లు. పనికి మాలిన వాటికి పర్మిషన్లా? పనికొచ్చే వాటికి పర్మిషన్లు ఇవ్వరా? నా దేశం పర్మిషన్ ఇవ్వకపోతే వేరే దేశంలో పర్మిషన్ తీసుకుని నేను సువార్త చెప్తా.
హల్లెలూయా.
సువార్త ఆగేది లేదు. దేవుని మాటలు వెళ్ళాల్సిందే. సర్వలోకానికి వెళ్ళమన్నాడు. ఏదో ఒక రోజు మన దేశంలో కూడా మంత్రులను దేవుడు లేపుతాడు. వాళ్ళు మనకు పర్మిషన్ ఇచ్చే రోజు వచ్చును గాక.
ఆమేన్.
దేవుని వాక్యాలు అందిద్దాం. మన వారు దేవునికి స్తోత్రం చెప్పగలరా?
హల్లెలూయా.
Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. దేవుని రాకడ సమీపంలో మనం ఉంటున్నాం పిల్లరా. లోకమంతటా నేను చూస్తున్నాను. అటు అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, ఆఫ్రికా కావచ్చు, యూరోప్ కావచ్చు, మన దేశం కావచ్చు, అన్ని దేశాల్లో చీకటి కమ్ముకుంటుంది. ప్రపంచమంతటా చీకటి కమ్ముకుంటూ ఉంటుంది. గాఢాంధకారపు చీకటిలోకి యూత్ వెళ్ళిపోతున్నారు. ఒకవైపు డ్రగ్ కల్చర్ అని, ఒకవైపు గే కల్చర్ అని, ఒకవైపు రకరకాల కల్చర్, ఎన్నో రకాలైన వింత కల్చర్స్ వచ్చేస్తున్నాయి. మనుషులు ఇక 2050 తర్వాత పెళ్ళిళ్ళు చేసుకోరట, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఇష్టపడరట. అటువంటి క్రూరమైన దినాలు వచ్చేస్తున్నాయి, దేవుని వాక్యానికి విరుద్ధమైనటువంటి దినాలు. కనుక 2050కి ముందే అతి త్వరలోనే ప్రభు రాకడ వచ్చే అవకాశం ఉంది. కనుక సంగమా సిద్ధపడాలి, విశ్వాసులారా సిద్ధపడండి. ప్రభు రాకడ రేపే అని తెలిస్తే నీలో ఒప్పుకోవాల్సిన ఏమన్నా ఉంటే ఈ రోజే ఒప్పేసుకో. ఎప్పుడో మనకు తెలియదు కనుక ఆయన రాకడైనా రావచ్చు, మన పోకడైనా రావచ్చు. ఏదైనా సరే మనం సిద్ధం కలిగి ఉండటం మంచిది. బలహీనతలు ఉన్నావా ఒప్పుకో, దేవా నేను బలహీనుడిగా ఉన్నాను, నన్ను విడిపించు దేవా అని ప్రార్థన చేయి. నీవు దేవునితో సమాధాన పడడం చాలా అవసరం అన్నవారు చేతిని పైకెత్తగలరా? అలాగే భర్తతో భార్య, భార్యతో భర్త, ఇంట్లో కుటుంబంతో కూడా ఏం కావాలి మీకు తెలుసా? కుటుంబాలతో గొడవ పడిన వాడికి పరలోక రాజ్యంలో ఉండదు స్థానం. కనుక ఇంట్లో సమాధానపడండి, భార్యతో సమాధానపడండి, భర్తతో బంధాలను కాపాడుకోండి. దేవుడిచ్చిన బంధాలను ఎడాపెడా అన్నట్టుగా నడుస్తూ వెళ్ళొద్దు. మనసున్న మనిషి ప్రతి ఒక్కటి ఒక పర్సన్, ఆ వ్యక్తిని పర్సన్గా చూడాలి మీరు. ఒక వ్యక్తిని వ్యక్తిగా చూడాలి మీరు. ఒక వస్తువుగా చూడడానికి వీల్లేదు. వాళ్ళే పడి ఉంటారు, వాళ్ళే చేస్తారు. No no no, డబ్బు కాదు మనకు కావాల్సింది, దేవుడు పెట్టిన బంధాలు. మీరు ఈ పరలోక రాజ్యానికి తీసుకెళ్ళగలిగింది ఎస్బీఐ బ్యాంకులో ఉన్న డబ్బా, మీ ఇంట్లో ఉన్న పిల్లలనా?
ఇంట్లో ఉన్న పిల్లలు.
మీ వాళ్ళని తీసుకెళ్ళగలరు. కాబట్టి వారిని రక్షించండి. మీ భర్త రక్షణలోకి రావాలి, భార్య రక్షణలోకి రావాలి, అమ్మ రక్షణలోకి రావాలి, నాన్న చెప్పండి గట్టిగా.
రక్షణలోకి రావాలి. రక్షణలోనికి రావాలి.
మీ అత్త, మీ భార్య బంధువులు, భర్త బంధువులు, హైదరాబాద్లో ఉన్నవారు, తెలంగాణ వాసులందరూ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నవారు, భారతీయులు, ప్రపంచంలో ఎక్కడున్నా అందరు రక్షించబడాలని ప్రార్థన చేద్దాం.
రక్షణలోనికి రావాలి. రక్షణలోకి రావాలి. రక్షణలోనికి రావాలి. రక్షణలోనికి రావాలి. రక్షణలోనికి రావాలి. రక్షణలోనికి రావాలి. రక్షణలోనికి రావాలి. రక్షణలోనికి రావాలి.
ముందు మన రక్షింపబడి వారు రక్షణలోకి రావాలి. కనుక రక్షించబడిన మనము నిర్లక్ష్యంగా ఉండొద్దు. ఆయన రాకడికి సిద్ధపడదాం. సృష్టికర్తను స్మరణకు తెచ్చుకుందాం అని వారి చేతిని పైకి ఎత్తగలరా? Shall we pray? Lift up hands to God. మీ చేతులు ప్రభు వైపు ఎత్తండి, కళ్ళు మూసుకునండి, గంభీరంగా ప్రార్థన చేయండి. చేసే ప్రార్థన సనుగుతూ చేయకండి, గట్టిగా చేయండి, గంభీరంగా చేయండి. ప్రభువా, నన్ను తాకండి ప్రభువా. ఈరోజు నాతో మాట్లాడావు తండ్రి, నాతో మాట్లాడావు ప్రభా.
చెల్లిస్తున్నాను ప్రభా, నీ నామాన్ని.
ఈ లోకంలో ఏది స్థిరం కాదని మాకు అర్థమైంది.
అయ్యా,
మా సృష్టికర్తను మేము స్మరణకు తెచ్చుకోవాలి.
తండ్రి, ఈ లోకంలో ఉన్నటువంటి మేము ఏదో
దుర్దినాలు రాకముందే, చెడ్డ దినాలు రాకముందే, శ్రమ దినాల్లో పడకముందే నీ రాకడలు ఎత్తబడలాగున మమ్మల్ని సిద్ధపరచు.
జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మమ్మల్ని సరిదిద్దండి
మమ్మలను సిద్ధపరచుము పరిశుద్ధాత్ముడా.
స్తోత్రం నాయన. అయ్యా, మమ్మల్ని పరచండి
సంఘాలను సిద్ధపరచండి, విశ్వాసులను సిద్ధపరచండి, పరిచర్యలను జరిగించండి, మార్గములు సరళం చేయండి, ఆత్మలను రక్షించండి మా ప్రభువా.
దేవా, సహాయం దయచేయండి. కుటుంబాన్ని ప్రభావ ఎక్కడున్నా
కృప చూపునైనా కనికరించండి మా ప్రభువా.
ప్రతి ఒక్కరిని
Hallelujah. Thank you, Lord my God. Praise you, Father. Worship you, Jesus.
మీరు బలపరచండి. ఎవరు లేటువంటి
Glorify your name, Lord my God. Lift up both hands. రెండు చేతులు ప్రభు వైపు ఎత్తి అడగండి, ప్రభు సహాయం దయచేయండి, సహాయం అనుగ్రహించండి ప్రభు.
యేసయ్యా, నీ
ఆత్మతో నింపండి, శక్తితో నింపండి, బలంతో నింపండి.
రక్షణార్థాన్ని పొందుకొని
నీ కృపతో మమ్మల్ని నింపండి దేవా.
నాయనా
నీ చిత్తమే మాలో నెరవేర్చండి.
సహాయం దయచేయనాయనా యేసయ్యా,
కాలాలను గుర్తించే సహాయము దయచేయండి.
నెరవేర్చండి తండ్రి,
నోవాహు కాలంలో జల ప్రళయంలో ప్రపంచమంతా కొట్టుకుపోయింది.
అనుగ్రహించండి నాయన.
అయ్యా, ఈ రాకడి దినాల్లో ఈ ప్రపంచమంతా ప్రమాదమైన స్థితిలోకి వెళ్ళబోతుందని మీరు చెప్పారు.
పడలేదు
దానికి ముందుగా సంఘాలు కొనుపోబడాలి, ఎత్తబడాలి, విశ్వాసులు కొనుపోబడాలన్నారు. రేపే మీ రాకడొస్తే నేను ఎలా ఉన్నాను? నా హృదయ స్థితిని సరిచేసుకునే కృప దయచేయండి. నా మనస్సు సరిచేయండి. నా తప్పిదాలు క్షమించండి. నా పొరపాట్లు మన్నించండి. నీ రక్తంలో నన్ను కడగండి ప్రభు.
ఎటువంటి పొరపాటు కూడా దయతో మన్నించి నీ పరిశుద్ధ రక్తాన్ని
చేతులు ప్రభు వైపు ఎత్తి చెప్పగలరు ఈ మాట? యేసయ్యా, నీ చిత్తంలో నేను ఉండాలి.
యేసయ్యా, నీ చిత్తంలో నేను ఉండాలి.
నా బలహీనతలు, నా వీక్నెసెస్ అన్ని నేను జయించలాగున నా శక్తిని దయచేయండి.
నా బలహీనతలు, నా వీక్నెసెస్ అన్ని నేను జయించులా నాకు శక్తిని దయచేయండి.
నన్ను మీ రక్తంలో కడగండి, పరిశుద్ధపరచండి.
నన్ను మీ రక్తంలో కడగండి, పరిశుద్ధపరచండి.
పవిత్రతలో ఆనందించుటకు నాకు సహాయం దయచేయండి.
పవిత్రతలో ఆనందించుటకు నాకు సహాయం దయచేయండి.
ప్రార్థనలో, వాక్య ధ్యానములో, సువార్త ప్రకటనలో, ఆత్మల రక్షణలో నేను ఆనందించాలి ప్రభా.
ప్రార్థనలో, వాక్య ధ్యానంలో, సువార్త ప్రకటనలో, ఆత్మల రక్షణలో నేను ఆనందించాలి ప్రభా.
ఈ పరిచర్యలను దీవించుము.
ఈ పరిచర్యను దీవించు.
మమ్మలను, మా కుటుంబాలను, సంఘాలను, విశ్వాసులను, వారి కుటుంబాలను ఆశీర్వదించి కాపాడండి, సిద్ధపరచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
మమ్మలను, మా కుటుంబాలను, సంఘాలను, విశ్వాసులను, వారి కుటుంబాలను ఆశీర్వదించి కాపాడండి. సిద్ధపరచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. Thank you, Lord my God. Thank you, Jesus.
యేసయ్యా, నీకు స్తోత్రం,
Thank you, mighty God. Thank you, Father. Thank you, Jesus.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా.
Thank you, Father. Thank you, Jesus.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా.
క్రీస్తు యేసు యొక్క సమాధానం మీకు తోడే ఉండును గాక. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
లిఫ్ట్.